JOSEPH STALIN అని ఒక వ్యక్తి ఉన్నాడు రష్యాలో. 1928 1918 దాదాపు కరెక్ట్గా తెలియదు, ఆ టైంలో పుట్టాడు ఆయన. JOSEPH STALIN ఆయన పేరు. ఆయనకు ముందు అడాల్ఫ్ హిట్లర్ అని ఒక ఆయన ఉండేవాడు. ఈ హిట్లర్ ఎట్టంటాడంటే దేవుడంటే అసలు నమ్మడు, కమ్యూనిస్ట్ సిద్ధాంతం, దేవుడు లేడు అని నమ్మేవాడు అనమాట. యూదులు, యెహోవాని ఆరాధించే యూదులు 90 లక్షల మంది ఉంటే ఆ రోజుల్లో 60 లక్షల మందిని చంపాడు ఆయన. అంటే ఒక భయంకరమైన నియంత, ఒక భయంకరమైన నియంత. రష్యా ఆ పరిసర ప్రాంత కొన్ని దేశాలకు ఆయన రాజుగా ఉండి ఈ యూదుల్ని ఊచకోత కోసాడు, భయంకరంగా చంపాడు. ఈ అడాల్ఫ్ హిట్లర్ భావాలని తీసుకొని ఈ JOSEPH STALIN అనే ఆయన కూడా అంట భయంకరంగా దేవుడు లేడు, దేవుడు ఉన్నాడు అని ఎవరన్నా చెప్తే వాళ్ళని హింసించటం, బాధ పెట్టడం, దేవుడు లేడు అని సిద్ధాంతాన్ని బాగా నమ్మి ముందుకెళ్ళాడు. 90 లక్షల మంది, 60 లక్షల మందిని హిట్లర్ చంపితే మిగతా 30 లక్షల మందిని ఈయన చంపాలని కంకణం కట్టుకున్నాడు అనమాట ఈ JOSEPH STALIN అని ఆయన. కానీ ఆయన వల్ల కాలేదులే. దేవుడు కొంతమంది కొన్నిటికే అవకాశం ఇస్తాడు, అన్నిటికీ అవకాశం ఇవ్వడు. హిట్లర్ని అసలు మొత్తాన్ని చంపాలనుకున్న హిట్లర్ని తీసుకెళ్ళిపోయాడు మధ్యలోనే, ఆయనకు ఆయనే సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. ఆ తర్వాత ఈ JOSEPH STALIN ఇతను కూడా దేవుడు లేడని నమ్మేవాడు. సరే, ఎందుకు చెబుతున్నానంటే ఈ JOSEPH STALINకు ఒక కూతురు ఉండేదంట. ఆ కూతురు పేరు స్వెట్లైనా స్టాలిన్ అంట. స్వెట్లైనా స్టాలిన్ ఈమె పేరు, కూతురు పేరు. ఈ కూతురు పుట్టగానే ఈ స్టాలిను, ఈ JOSEPH STALIN ఏమనుకున్నాడంటే, నా కూతురును కూడా నా భావాలతో పెంచాలి, దేవుడు లేడు అన్నట్టు పెంచాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఓ నిర్ణయం తీసుకొని ఇక్కడ నా దగ్గర కానీ ఈ దేశంలో కానీ ఇక్కడుంటే ఈ అమ్మాయికి ఎవరన్నా ఏదన్నా చెప్తారేమో, ఈ పరిస్థితులను బట్టి కొన్నిటిని చూసి దేవుడు ఉన్నాడు అని నమ్మిద్దేమో, కాబట్టి ఇటువంటి పరిస్థితే ఈ అమ్మాయికి కలిగించకుండా ఉండాలని చెప్పి ఓ ప్రాంతంలో ఒక ఇంట్లో ఆ అమ్మాయిని పెట్టేశాడంట దూరంగా. ఈ స్టాలిన్ కూతుర్ని దూరంగా పెట్టేశాడంట. దూరంగా పెట్టేసి ఆహారం అక్కడికే, ఆ అమ్మాయికి కావలసినటువంటి ఆ యొక్క వస్తువులు గుడ్డలు, ఆహారం మొత్తం ఆ ఇంటికే పంపించేవాడంట. కొంతమంది పని మనుషులను పెట్టేవాడంట. ఆ పని మనుషుల ద్వారా ఆమె అక్కడికి అన్నీ అందుతూ ఉండేవి. అంతేకాకుండా కొంతమంది టీచర్స్ని కూడా పెట్టాడంట ఈ అమ్మాయికి. ఈ టీచర్స్ ఏం చేస్తారు అంటే వచ్చి దేవుడు లేడు అని చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి అదొక స్కూల్ లాగా అనమాట. మనం మన పిల్లల్ని ఈ చదువు చదివించడానికి స్కూలుకు పంపిస్తే ఈ JOSEPH STALIN వాళ్ళ కూతురికి చదువు దేవుడు లేడు అనే దాని మీద చదువు చెప్పడానికి టీచర్స్ని పెట్టాడంట. చూడండి అతను ఎంత గొప్పోడు. ఇంత కఠినంగా ఆ అమ్మాయిని ఉంచాడు. ఆ అమ్మాయి జీవితంలో దేవుడు కార్యం జరిగించాడు. అదేందో తెలుసా? ఆ పని మనిషి చెప్పిందంట, అమ్మా దేవుడు అనేటటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు కాబట్టే ఆయన ద్వారా ఈ సృష్టి అంతా ఇలా కలిగింది, ఈ సృష్టి అంతా వచ్చింది. కానీ మీ నాన్న నమ్మట్లేదు, మీ నాన్నకు సంబంధించిన మీ నాన్న దగ్గర పనిచేసే వాళ్ళు నమ్మట్లేదు, నిన్ను కూడా నమ్మకుండా చేయాలని ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడమ్మా అని అంటే అప్పుడు ఆ అమ్మాయికి ఒక డౌట్ వచ్చిందంట, ఇది నిజమే కదా, ప్రతిదానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా దాన్ని నిర్మించిన వాళ్ళు, దాన్ని తయారు చేసిన వాళ్ళు అని చెప్పి ఈ అమ్మాయికి డౌట్ వచ్చి ఈ డౌట్ క్లియర్ చేసుకోవటం ఎలా అని ఆలోచన చేస్తుంటే ఆ పని మనిషి ఒక బైబిల్ తీసుకొచ్చి ఇచ్చిందంట. అమ్మ దీన్ని చదువమ్మా, ఆ తర్వాత రోజు వచ్చి దీన్ని చదువమ్మా అని ఇచ్చిందంట. ఆ బైబిల్ చదవటం ప్రారంభం చేసిందంట. దేవునికి స్తోత్రం. చూడండి, వాళ్ళ నాన్న ఈ అమ్మాయికి అసలుకి సువార్తే అందకుండా చేయాలి, దేవుడే లేకుండా దేవుడే లేడని ఈ అమ్మాయికి నూరు పొయ్యాలని వాళ్ళ నాన్న నిర్ణయం తీసుకుంటే ఈ అమ్మాయి జీవితంలో దేవుడు ఎలా కార్యం జరిగించాడో చూడండి. ఆ బైబిల్ తీసుకున్న తర్వాత, బైబిల్ చదవటం ప్రారంభం చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇక దేవుని మీద విశ్వాసం పెరిగిపోయిందంట. దేవునికి స్తోత్రం. కొంచెం కొంచెం అంటే దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉండగా, దేవుని యొక్క వాక్యం వింటూ ఉండగా ఆటోమేటిక్గా ఏం కలుగుద్ది? విశ్వాసం కలుగుద్ది. దేవుని మీద విశ్వాసం కలిగింది. ఏ ఇంట్లో అయితే ఆ దేవుడు లేడు అన్న నినాదం ఉందో ఆ ఇంట్లో నుంచే దేవుడు ఉన్నాడు అనేటటువంటి ఒక నినాదాన్ని దేవుడు తీసుకొచ్చే విధంగా ఈ స్వెట్లైన స్టాలిన్ని దేవుడు వాడుకున్నాడట. దేవునికి స్తోత్రం. ఇది నేను కథ చెప్పట్ల మీకు, నిజంగా జరిగిన సంఘటన. అది కూడా సాదాసీదా ఇంట్లో జరిగిన సంఘటన కాదు, ఒక గొప్ప రాజు కూతురు జీవితంలో దేవుడు చేసిన కార్యం. ఆ సంఘటన చెబుతున్నా మీకు చరిత్రలో. దేవునికి స్తోత్రం. ఇట్లాంటి చరిత్రలో ఎన్నో ఉండయండి, ఎన్నో దేవుడు జరిగించాడు ఎంతోమంది జీవితాల్లో.
ఎందుకు చెబుతున్నానంటే వాక్యం అంత విలువైనది అని చెబుతానికి ఈ విషయం మీకు చెబుతున్నా. మీరు కూడా నమ్మి వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకుంటే మీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు జరిగిస్తాడని చెప్పటానికే ఈ విషయం చెప్తున్నా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాక్యాన్ని తక్కువ అంచనా వేయొద్దు, వాక్యాన్ని తక్కువగా తీసుకోవద్దు, నిర్లక్ష్యంగా తీసుకోవద్దు, విశ్వసిస్తూ తీసుకోండి. మీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా.